పిసినారి అత్తాకోడళ్ళు శారద, అనామిక ఇద్దరూ కలిసి చిల్లర ఉన్న సంచిని పట్టుకొని పిల్లలు హరీషు, భవ్య చదువుకుంటున్న స్కూల్ దగ్గరికొచ్చారు. ప్రిన్సిపల్ గది బయట నిలబడ్డారు.
ఏమో కోళ్ళ, లోపల ప్రిన్సిపల్ మేడమో నేను మాట్లాడుతుంటాను, నువ్వు మాత్రం అలాగేనండి, అంతా మా అత్తగారి ఇష్టమండి, మా పిల్లల కోసం తప్పదు కదండి అని ఈ మూడు ముక్కలు మాత్రమే చెప్పాలి. మీరెలా చెప్తే అలా అత్తయ్య. అలాగేనండి, అంతా మా అత్తయ్య గారి ఇష్టమండి, పిల్లల కోసం తప్పదు కదండి. ఈ మూడంటే మూడు ముక్కలు మాత్రమే మాట్లాడతాను, అవే చెప్తాను. గుడ్, ఈ మూడు ముక్కలే నీకు గుర్తుండాలి. అంతకుమించి ఒక మాట మాట్లాడినా నోరు తెరిచినా ఇంటికొచ్చాక నీకు మామూలుగా ఉండదు
అని చెప్పగానే అనామిక నోటి మీద వేలేసుకుంటుంది. లోపల ఉన్న ప్రిన్సిపాల్ మేడం బెల్ నొక్కుతుంది. ఆ సౌండ్ విని శారద, అనామిక ఇద్దరూ కలిసి లోపలికొస్తారు. ప్రిన్సిపల్ మేడంని చూసి శారద నమస్తే పెడుతుంది. అనామిక మాత్రం నోటి మీద వేలేసుకుని ఉంటుంది.
అదేంటి శారద గారు, మీ కోడలు అలా నోటి మీద వెలివేసుకుంది? అదొక పిచ్చిదిలేండి, దాని చేష్టలు పట్టించుకోబాకండి మేడం. పిల్లలు చెప్పారు స్కూల్లో christmas సెలబ్రేషన్ చేస్తున్నారని, ఏదో డబ్బులు కట్టాలని. మేము విన్నది నిజమేనా మేడం? అవునండి, చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరి స్టూడెంట్స్ దగ్గర 100 రూపాయలు కలెక్ట్ చేస్తున్నాం. మీ ఇద్దరు పిల్లలు కాబట్టి మాకు స్పెషల్ డిస్కౌంట్ ఇస్తున్నారా మేడం? అయ్యో, అసలు డిస్కౌంట్ లేదండి. మీరు ఖచ్చితంగా మీ ఇద్దరి పిల్లల కోసం 200 రూపాయలు కట్టాలి. అలాగే మేడం.
అని చెప్పగానే శారద ఆశ్చర్యంగా అనామికాని చూస్తుంది.
వావ్, మీ కోడలు 200 కట్టడానికి ఒప్పుకుంది. గుడ్
అని ప్రిన్సిపల్ మేడం అనగానే శారద అయోమయంగా ముఖం పెడుతుంది.
అది కాదు మేడం, మా కోడలు మీ మాట వింటుంది, మీరు చెప్పినట్టు చేస్తుంది, మీకు ఎదురు చెప్పదు. అంతేనా అనామిక? అంతా మా అత్తగారి ఇష్టమండి.
అని అనామిక అనగానే ప్రిన్సిపల్, శారద ఇద్దరూ అయోమయంగా అనామికాని చూస్తారు.
పిల్లల కోసం తప్పదు కదండి
అని అనామిక అనగానే శారదకు ఎక్కడా లేని కోపం వచ్చింది. పళ్ళు కొరుకుతూ ఉంటుంది.
మీరు ఆ పనిని బయటికెళ్ళాక చేయండి. ఇప్పుడు మాత్రం పిల్లల పేరు మీద 200 కట్టు వెళ్ళండి. మా కోడలు ఒప్పుకుంది కదా మేడం, అది కడుతుందిలే. నేనెలా కడతానత్తయ్య, నా దగ్గర డబ్బులు లేవు కదా. మరి కడతానని ఒప్పుకున్నావు కదా.
అని అత్తాకోడళ్ళు వాదించుకోవటం మొదలు పెడతారు. వాళ్ళ వాదన చూడలేక కళ్ళని, వాళ్ళ గొడవ వినలేక చెవుల్ని మూసుకుంటుంది ప్రిన్సిపల్ మేడం. కొంత సమయం తర్వాత ఓపిక నశించిన ప్రిన్సిపల్ కోపంగా
మీరు స్కూల్లో ఉన్నారు, అడవిలో కాదు. డబ్బులు కట్టేసి వెళ్ళండి
అని చెప్పగానే శారద తనతో తీసుకొచ్చిన చిల్లర డబ్బుల్ని ప్రిన్సిపల్ టేబుల్ మీద పోస్తుంది. వాటిని చూసి ప్రిన్సిపల్ షాక్ అవుతుంది. ఇక అదేమీ పట్టించుకోకుండా శారద,
20 రూపాయలు తక్కువగా ఉంటాయి మేడం, అడ్జస్ట్ అవ్వండి
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రోడ్డు మీద శారద కోపంగా అనామికాని తిడుతూ ముందుకు నడుస్తూ ఉంటుంది. అనామిక తలదించుకొని మౌనంగా నడుస్తూ ఉంటుంది. అలా ఇద్దరూ నడుచుకుంటూ ఇంటికి వస్తారు.
ఇంట్లోకెళ్ళి చెక్క కుర్చీ తీసుకొనిరా, తీసుకొచ్చి ఆ గోడ పక్కనేవే. అలాగే అత్తయ్య
అని చెప్పి అనామిక ఇంట్లోకి వెళ్తుంది. కుర్చీ తీసుకొచ్చి పక్కింటికి వాళ్ళ ఇంటికి మధ్యలో ఉన్న గోడ దగ్గర వేస్తుంది అనామిక. శారద ఆ కుర్చీలో కూర్చుంటుంది. అనామిక నిలబడి ఉంటుంది. వాళ్ళ ఇద్దరికీ పక్కింటి వాళ్ళ టీవీలోని సీరియల్ డైలాగ్స్ సౌండు వినిపిస్తూ ఉంటుంది. అలా అత్తాకోడలిద్దరూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలా సాయంత్రం 4 గంటలు దాటుతుంది. హరీషు భవ్య స్కూల్ నుంచి ఇంటికొస్తారు. అత్తాకోడలిద్దరినీ చూసి
మీ పిసినారి బుద్ధి నానమ్మా
అని అనగానే శారద అనామికాలు ఇద్దరూ పిల్లల దగ్గరికి వచ్చారు.
యారా మానవడా, మీ ప్రిన్సిపల్ మేడం చెప్పిందా మేమొచ్చి డబ్బులు కట్టిన విషయం? మీరు దాచిపెట్టించిన చిల్లర మొత్తం అందరి ముందు మాతోనే మా మేడం గారు కౌంట్ చేయించారు. చేపిస్తే చేయించిందిలే, మీరు హ్యాపీనే కదా. ఇప్పుడు నేను చెల్లి ఇంట్లో కూడా హ్యాపీగా ఉండాలనుకుంటున్నాం. ఎలా? ఇంట్లో కూడా christmas సెలబ్రేషన్ చేసుకోవాలి అనుకుంటున్నాం. నా చేతుల్లో ఏమీ లేదు బాబు, అంతా మీ నానమ్మ చేతుల్లోనే ఉంది
అని చెప్పి అనామిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శారద చుట్టూ పిల్లలు హరీషు భవ్య చేరి christmas సెలబ్రేషన్ చెయ్యాలని గోల చేస్తూ ఉంటారు. శారద కోపంగా వాళ్ళని తిట్టేసి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. హరీషు భవ్య ఇద్దరూ ఏడుస్తూ ఇంట్లోకి వెళ్ళిపోతారు. అనామిక వాళ్ళ దగ్గరకొచ్చి విషయం తెలుసుకుని ఓదార్చుతుంది. ఆ రోజు రాత్రి పిల్లలు భోజనం చేయకుండా మారాం చేస్తూ కూర్చుంటారు. పిల్లల్ని ఆకలితో పడుకోబెట్టడం ఇష్టం లేక అత్తాకోడళ్ళు christmas సెలబ్రేషన్ చేయటానికి ఒప్పుకుంటారు. ఇక ఆ రోజు christmas పండుగ. పిల్లలు ఇంట్లో సందడి చేస్తూ ఉంటారు. రమేషు ప్రసాదులు మురిసిపోతూ ఉంటారు. శారద అనామిక ఇద్దరూ కలిసి christmas సెలబ్రేషన్కు కావాల్సిన కేకు, స్టార్సు, christmas ట్రీ కోసం వెళ్తూ ఉంటారు.
కోళ్ళ తక్కువలో తక్కువ ధరకే అన్నీ ఇచ్చేలాగా అలాంటి షాప్ ఏదైనా ఉంటే చెప్పవే. ఇది మరీ బాగుందత్తయ్య, ఇక్కడ మీకు తెలిసినంతగా నాకు తెలియదు కదా. అలాంటి షాప్ ఎక్కడుందో మీరే చెప్పాలి. వీలైతే నన్నే తీసుకెళ్ళండి. సరిపోయింది, ఇద్దరికిద్దరం
అని ఇద్దరూ మాట్లాడుకుంటూ వెళ్తూ ఉండగా బెస్ట్ ఆఫర్ అనే ఒక బేకరీ కనిపిస్తుంది. శారదా అనామిక అది చూసి సంతోషపడి ఆ బేకరీ దగ్గరికి వస్తారు. బేకరీ వాళ్ళతో మాట్లాడతారు. ఇంకొంచెం ధర తగ్గించమని అడుగుతారు. అప్పుడా బేకరీ వ్యక్తి కోపంగా, ఇలా చూడండి, మీరు బేకరీకి వచ్చి అరగంట అవుతుంది. ఆఫర్ పెంచమంటారు, ధర తగ్గించమంటారు, ఎంత చెప్పినా వినిపించుకోరు, పైగా బ్రతిమాలుతున్నారు. మీరు కొనేలా లేరు కానీ ఆ బేకరీ నుంచి వెళ్ళిపోండి అని చెప్పగానే కోడలు అనామిక శారదను తీసుకుని ఆ బేకరీ నుంచి పక్కకొస్తుంది.
ఎందుకే కోళ్ళ ఆడితో మాట్లాడుతుంటే అలా లాక్కుని వచ్చేసావు?
అయ్యో అత్తయ్య, ఇప్పుడు christmas సెలబ్రేషన్ జరుగుతున్నాయి కదా, బేకరీ వాళ్ళు పోటా పోటీగా ఆఫర్స్ పెడుతూ ఉంటారు. అందుకని మనం ఇక్కడి నుంచి ముందుకెళ్తే బాగుంటుంది. ఎక్కడ ఎక్కువ ఆఫర్లు పెడితే అక్కడ మనకి డబ్బులు మిగులుతాయి కదా అత్తయ్య. సరే పద కోళ్ళ
అని చెప్పగానే అత్తాకోడలిద్దరూ నడుచుకుంటూ అలా ముందుకు వెళ్తూ ఉంటారు. అక్కడక్కడ బేకరీ షాపులు, christmas డెకరేషన్ సామాగ్రి కనిపిస్తూ ఉంటాయి. కానీ అసలైన ఆఫర్ మాత్రం కనిపించటం లేదు. నడిచి నడిచి అలసిపోతారు అత్తాకోడళ్ళు. వాళ్ళిద్దరికీ బాగా దాహంగా ఉంటుంది.
డబ్బులు పెట్టి ఎందుకు కొనాలి కోళ్ళ, ఎవరైనా ఇంటికి వెళ్ళి అడుగుదాం
అని చెప్పగానే అనామిక ఒప్పుకుంటుంది. ఇద్దరూ కలిసి ఒక ఇంటికి వెళ్తారు. కాలింగ్ బెల్ నొక్కుతారు. ఆ ఇంట్లో నుంచి కల్పన బయటకొస్తుంది. అత్తాకోడళ్ళిద్దరూ కల్పనకి దండం పెడతారు. కల్పన అవేమీ పట్టించుకోకుండా,
చెప్పండి, ఎవరు కావాలి? అమ్మా కొంచెం చాలా దాహంగా ఉంది, కొంచెం నీళ్ళు ఇవ్వండి అమ్మా
అని శారద అడుగుతుంది. కల్పనకి అత్తాకోడళ్ళిద్దరినీ చూడగానే దొంగల్లా అనిపించారు
ఉండండి తీసుకొస్తాను
అని చెప్పి కల్పన లోపలికి వెళ్తుంది. వెళ్ళి పోలీస్ వాళ్ళకి ఫోన్ చేస్తుంది. శారద, అనామిక నీళ్ల కోసం ఎదురు చూస్తుంటే పోలీసులు వస్తారు.
నేను చెప్పిన దొంగ ముఖాలు వీళ్ళే సార్. మేము దొంగలం కాదు సారు. ఏమ్మా నీళ్ళు అడిగితే ఇక్కడ దొంగలు అంటావా? ఆ విషయం మాకు తెలీదు. ఆ నీళ్ళొద్దు, ఆ అరెస్టులొద్దు, మమ్మల్ని వదిలిపెట్టండి.
నాకు కూడా మిమ్మల్ని చూస్తుంటే దొంగల్లాగానే కనిపిస్తున్నారు, పదండి స్టేషన్కి
సార్ సార్ మమ్మల్ని వదిలిపెట్టండి
అని అత్తాకోడళ్ళిద్దరూ ఎంతగా బ్రతిమిలాడినా వినకుండా ఎస్ఐ అరవింద్ జీప్లో వాళ్ళని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళి లాకప్లో వేస్తాడు.
సార్. మేం చెప్పేదేనండి, పిల్లలు christmas సెలబ్రేషన్ చేసుకుందామంటే కేకు, స్టారు, christmas tree కోసమని తక్కువ ధరలో ఎక్కడ వస్తాయని తిరుగుతున్నాం. దాహం వేసింది, నేల కోసమని వాళ్ళ ఇంటికి వెళ్ళాం సార్. మా మావయ్యని ఆయన్ని పిలిపించండి కావాలంటే
అని చెప్పగానే ఎస్ఐ అరవిందు ప్రసాద్కి రమేష్కి ఫోన్ చేసి జరిగిన విషయం చెప్తాడు. వాళ్ళు పరుగున ఆధార్ కార్డ్ తీసుకుని స్టేషన్కి వస్తారు. ఎస్ఐ అరవింద్తో మాట్లాడి ఈ పిసినారి అత్తా కోడలని తీసుకుని వెళ్తారు. అప్పటికే బాగా అర్ధరాత్రి అవుతుంది. అందరూ కలిసి 2-3 షాపుల దగ్గరికి వెళ్తారు. ఆ షాప్లో అన్నీ అయిపోయి ఉంటాయి. ఇక చేసేదేమీ లేక మొదటి షాపు దగ్గరికి వస్తారు. ఆ షాప్ అతను అత్తాకోడలని గుర్తుపట్టి ఈసారి వాళ్ళకి ఎక్కువ ధర చెప్తాడు. ఇక ఎలాగూ తప్పదని చెప్పిన డబ్బులు ఇచ్చి కేకు, స్టార్సు, christmas ట్రీ తీసుకుని ఇంటికి వెళ్తారు. పిల్లలు హరీషు, భవ్య డాబా మీద నిలబడి నిరాశగా చూస్తూ ఉన్న సమయంలో వాళ్ళకి శారద, అనామిక, ప్రసాదు, రమేష్లు ఎదురుగా రావటం కనిపిస్తుంది. సంతోషపడుతూ వాళ్ళ దగ్గరికి వెళ్తారు. అత్తాకోడళ్ళు, తండ్రి కొడుకులు కలిసి ఇంటిని బాగా డెకరేట్ చేస్తారు. లైట్స్ పెడతారు, స్టార్స్ వెలిగిస్తారు, లైట్స్తో christmas ట్రీని పెడతారు. బయట టేబుల్ వేసి కేకు పెడతారు. చుట్టుపక్కల వాళ్ళని పిలుస్తారు.
అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఇప్పుడు మా పిల్లలు కేక్ కట్ చేస్తారు. అందరూ వచ్చి పిల్లలకి డబ్బులు బహుమతికి ఇవ్వండి, గిఫ్ట్లు కాదు.
అని చెప్తుంది శారద. అది విని అందరూ అత్తాకోడళ్ల పిసినారితనానికి నవ్వుకుంటారు. ఇక పిల్లలిద్దరూ కేక్ కట్ చేస్తారు. వచ్చిన వాళ్ళందరికీ పెడతారు. కానీ వచ్చిన వాళ్ళెవ్వరూ డబ్బులివ్వరు. అందరూ వేరే గిఫ్ట్లిచ్చి కేక్ తిని వెళ్ళిపోతారు. ఇక ఇదంతా చూసిన అత్తాకోడళ్ళు ముఖం మార్చుకుంటారు. కానీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ వాళ్ళు అనుకున్నట్టుగా ఇంట్లో జరగడంతో పిల్లలు మాత్రం చాలా సంతోషపడతారు. ఇది వాల్టి కథ పిసినారి కోడలి క్రిస్మస్. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. అదొక మారుమూల పల్లెటూరు. మట్టి ఇంట్లో ఉంటున్న గోవిందయ్య, సుజాత దంపతులు తమకున్న కొద్దిపాటి పొలంలో వ్యవసాయం చేసుకుంటూ సిటీకి కాపురానికి పంపిన తమ కూతురు అనామికాని తలుచుకుంటూ ఉంటారు.
ఏవయ్యా, వదినగారికి ఫోన్ చేసి కడుపుతో ఉన్న కూతురు అనామిక ఎలా ఉందో కనుక్కో.
కనుక్కోవాల్సిన అవసరం లేదు సుజాత. చెల్లెమ్మ చాలా మంచిది. మొన్న నేను చూడ్డాకెళ్ళినప్పుడు కడుపుతో ఉన్న అనామిక చేత చిన్న పని కూడా చేయించటం లేదు.
అంటే అత్తయ్య కాస్త అమ్మాయిందని చెప్తున్నావా మామా?
శారద చెల్లెమ్మ అత్తయ్య కాదు సుజాత, అమ్మే. ఒక విధంగా చెప్పాలంటే నీకంటే బాగా చూసుకుంటుంది అని చెప్పగానే సుజాత సంతోషపడుతుంది.
అయితే మన కూతురు అదృష్టవంతురాలన్నమాట
అని మాట్లాడుకుంటూ మురిసిపోతూ ఉంటారు. ఇక టౌన్లో డాబా ఇంట్లో శారద ఇల్లంతా తిరుగుతూ ఏదో ఒక పని చేస్తూ హడావిడిగా ఉంటుంది. తన కొంగు పట్టుకున్న భర్త ప్రసాద్ కూడా తన వెనకాలే ఇల్లంతా తిరుగుతూ శారదని బ్రతిమాలుతూ ఉంటాడు. శారదా, ఆకలి దంచేస్తుంది, ఈ ఒక్కసారి మన్నించి తిండాకేమన్నా పెట్టవే. ఇంకెప్పుడు కడుపుతో ఉన్న కోడలు అనామికకి ఎట్టాంటి పని చెప్పను, నా పనులన్నీ నేనే చేసుకుంటాను.
కావాలంటే కొడుకు కోళ్ళ జోడినప్పుడు ముద్దేమంటే ఎత్తాను, కాని తినడానికి మాత్రం ఏమీ పెట్టను, తాగడానికి కూడా నీళ్లు కూడా ఇవ్వను
అని కరాఖండిగా చెప్పింది శారద. ప్రసాద్ మరింతగా బ్రతిమాలుతూ ఇలా అంటాడు. అలా అనకే, అసలే హెవీ బాడీ నాది, ఆకలికి తట్టుకోలేదు. తినాల్సిన టైంకి తినకపోతే కడుపు గ్యాస్తో నిండిపోతుంది. ఆ తర్వాత మరింత ఇబ్బంది పడాల్సి వస్తుంది
కత్తితో పొట్టకి రంధ్రం చేసి గ్యాస్ మొత్తం తీసేస్తాను గాని మీకు మాత్రం ఏమీ పెట్టను. ఇలా మీరు నా కొంగు పట్టుకొని రోజంతా తిరుగుతూ బతికినా ఎలాంటి జాలి దయ నాకు కలగదు, అది గుర్తుంచుకోండి
అని చెబుతూ శారద హాల్లోకొచ్చింది. 7వ నెల కడుపుతో ఉన్న కోడలు అనామిక సోఫాలో కూర్చుని టీవీ చూస్తూ ఉంటుంది.
అత్త వెనకాలే కొంగు పట్టుకొని వచ్చిన మామయ్య ప్రసాద్ని చూడగానే అనామికకి నవ్వొచ్చింది. నీళ్ల కోసం అన్నం కోసం శారదని బ్రతిమాలుతూ ఉంటే జాలి దయా కలుగుతాయి అనామికకి.
అత్తయ్య, నా కోసం ఇప్పుడు మావయ్యని మన్నించండి, అన్నం పెట్టండి అత్తయ్య, కనీసం నీళ్ళైనా ఇవ్వండి. కోళ్ళ, నువ్వు మధ్యలోకి రాబాక, నువ్వు టీవీ చూసుకో.
శారదా, నువ్విట్ట చేశావంటే సిటీలో హాస్టల్లో ఉంటూ చదువుకుంటున్న మన ఇద్దరు కూతుర్లకి ఫోన్ చేసి ఈ విషయం చెప్తాను.
అప్పుడు మీకు డైరెక్ట్గా కూతుళ్ళకి ఫోన్లో పడతాయి అక్షంతలు. మావయ్య, డాబా మీద వడియాలు పెట్టాను, కాస్త వెళ్ళి చూడండి. ఎల్లండే, కోడలు బాగా గుర్తు చేసింది, నేను ఆ విషయాన్నే మర్చిపోయాను
అని చెప్పగానే ప్రసాద్ కోపంగా శారద కొంగు వదిలిపెట్టి డాబా మీదకు వెళ్తాడు. మంచం మీద వడియాలెండుతూ ఉంటాయి. మంచం కింద బిర్యానీ పొట్లం, వాటర్ బాటిల్ కనిపిస్తుంది. సంతోషపడుతూ ప్రసాదు, నిజంగానే నా కోడలు మా అమ్మే, తనకు పని చెప్పినందుకు శారద అన్నం పెట్టకుండా ఉంటే కోడలు మాత్రం ఆకలికి నేను తట్టుకోలేనని నాకిట్టా బిర్యానీ ఏర్పాటు చేసింది. వడియాలకి కాపలా వంకంటూ మొత్తం తినేస్తాను అని చెప్పి ప్రసాదు గబగబా ఆ బిర్యానీని తింటూ ఉంటాడు. సిటీలో హాస్టల్లో ఉంటూ చదువుకుంటున్న శారద ఇద్దరు కూతుర్లు మాలిని, రవలి మోడ్రన్ డ్రెస్సులతో చాలా గ్లామరస్గా కనిపిస్తూ ఉంటారు వాళ్ళిద్దరూ.
సిస్టర్, 5 డేస్ హాలిడేస్ వచ్చాయి కదా, ఇంటికి వెళ్ళి పల్లెటూరు వదిన్ని ఒక ఆట ఆడుకుందామా? తప్పకుండా సిస్టర్. పల్లెటూరు వదిన ఇప్పుడు ప్రెగ్నెంట్తో ఉంది కదా, మనం మహారాణులాగా కూర్చొని అన్ని పనులు చేయించుకోవచ్చు. అయితే ఇంటికి ఈరోజు వెళ్దామా, రేపు వెళ్దామా? ఇంకో గంటలో బయలుదేరదాం, సాయంత్రం వరకు ఇంటి దగ్గరే ఉంటాం, నైట్ నుంచే వదింతో ఆడుకోవచ్చు
అని మాట్లాడుకొని హాస్టల్ నుంచి లగేజీ బ్యాగులు వేసుకుని బయలుదేరతారు. ఇక హాల్లోకొచ్చిన శారద అప్పుడే 7వ నెల కడుపుతో ఉన్న కోడలు అనామిక కిచెన్లో నుంచి రైసున్న ప్లేట్ని ఒక చేత్తో, వాటర్ గ్లాస్ని మరొక చేత్తో పట్టుకుని హాల్లో సోఫాలో కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న రమేష్ దగ్గరికి రావటం చూస్తుంది. అంతే, శారదకి కోపం వస్తుంది. అదే కోపంతో రమేష్ దగ్గరికి వచ్చింది.
యారా అబ్బాయి, కోడలికి ఇప్పుడు 7వ నెల, ఏ పని చెప్పకూడదని, ఎలాంటి బరువు పనులు చేయించకూడదని చెప్పాను కదా.
అబ్బా మమ్మీ, ఈ ప్లేటు ఆ వాటర్ గ్లాసు తీసుకొచ్చినంత మాత్రాన నీ కోడలికేమీ కాదులే. అయినా దీన్ని పని అనరు, ఇవేమీ టన్నుల కొద్దీ బరువుండవు
ఆయనేమీ చెప్పలేదు అత్తయ్య, నేనే అడిగాను, తీసుకురమ్మని చెప్పాడు. కోళ్ళ, నువ్వేం మాట్లాడబాక, నాకవన్నీ చెప్పకూడదు బాబూ. ఈ ఇంట్లో అందరూ నేను చెప్పినట్టుగా నడుచుకోవాలి, పెట్టిందే తినాలి, లేదంటే
అని ఏదో చెప్పబోతూ ఉంటే ప్రసాద్ అప్పుడే వాళ్ళ దగ్గరికి వస్తాడు. లేదంటే ఒక రోజంతా ఆకలితో ఉండాలి.
అవును బాబూ, ఆ విషయం మీ నాన్నకి అనుభవంలోకి వచ్చాక అర్థమైంది.
అంటే అని అడిగి అర్థం కానట్టు ముఖం పెడతాడు రమేష్. ఇంకా ఆలస్యం ఎందుకు శారదా, కొడుక్కి కూడా చెప్పు.
మొన్న లాన్లో ఉన్న ఉయ్యాల్లో కూర్చొని కడుపుతో ఉన్న నా కోడల చేత న్యూస్ పేపర్ తెప్పించుకున్నాడు.
అది మీ అమ్మ చూసింది బాబు, ఇంకేముంది, నిన్నంతా నాకేమీ పెట్టలేదు. అనామిక, ఇప్పుడు నాకేవేమీ వద్దు, నేను తర్వాత తింటాను అని చెప్పగానే అనామిక అక్కడి నుంచి తిరిగి వాటిని తీసుకుని వెళ్తుంది. ఇక అదే రోజు సాయంత్రం సిటీ నుంచి శారద మోడ్రన్ కూతుర్లు మాలిని, రవలి ఇంటి ముందు కారు దిగుతారు. మాలిని డబ్బులివ్వగానే కారు అతను వెళ్ళిపోతాడు. రవలి వచ్చి తలుపు కొడుతుంది. అనామిక వచ్చి తలుపు తీస్తుంది. ఎదురుగా నవ్వుతున్న సిటీ మరదళ్ళని చూసి అనామిక సంతోషపడుతుంది.
రవలి, మాలిని, ఇప్పుడైనా రావడం? లేదో దినా, మేము మార్నింగే వచ్చాం. టౌన్ మొత్తం బలాదూరుగా తిరిగి వస్తున్నాం
అని చెప్పి రవలి లోపలికి వెళ్తుంది.
వదినా, జర్నీ చేసి బాగా అలసిపోయాను. ఆ లగేజ్ని తీసుకొచ్చి నా రూంలో పెట్టు. ఇప్పుడు నాకు 7th month Malini, అంత బరువు ఎత్తకూడదు. 7 మంత్స్ ఏమీ కాదులే వదినా. అయినా నువ్వు ఒక్కదానివే ప్రెగ్నెంట్ అయినట్టు మాట్లాడుతున్నావు. వెళ్ళి లగేజ్ తీసుకురా
అని కొంచెం కోపంగా చెబుతూ ఉంటే శారద లోపల నుంచి రవలిని బయటకు తీసుకుని వస్తుంది.
చూడు మమ్మీ, నీ పల్లెటూరి గర్భవతి కోడలు మా మాటకి ఎదురు చెప్తుంది. అయ్యో అత్తయ్య, అలా చెప్పమని నేనే చెప్పాను తల్లి. మీ లగేజ్ బ్యాగులను తీసుకొని మీరే వెళ్ళండి
అని చెప్పగానే ఇక చేసేదేమీ లేక రవలి మాలిని లగేజ్ని తీసుకుని లోపలికి వెళ్ళిపోతారు. అనామిక మీద కోపాన్ని పెంచుకుంటారు. ఒకరోజున శారద, ప్రసాదు, రమేషు ముగ్గురు కలిసి ల్యాండ్ రిజిస్ట్రేషన్ పని మీద బయటకు వెళ్తారు
సిస్టర్, ఇదే మంచి అవకాశం. పల్లెటూరి గర్భవతి వదిన చేత చాలా పనులు చేయించొచ్చు
అని ఇద్దరూ అనుకుంటారు. వాళ్లకి తెలీదు ఆ హాల్లో సీసీ కెమెరా ఉందని, అది తన తల్లి శారదే పెట్టించిందని. ఇక సోఫాలో కూర్చున్న రవలి,
వదినా, మా రూంలోకి వెళ్ళి మా లగేజ్ బ్యాగులు రెండు ఒకేసారి తీసుకురా వెళ్ళు
అని చెప్పగానే తప్పదు అన్నట్టుగా అనామిక వాళ్ళ రూంలోకి వెళ్ళి రెండు చేతులతో రెండు లగేజీ బ్యాగ్లని తీసుకుని హాల్లోకి వస్తుంది. సోఫాలో పెడుతుంది.
నాకు బ్రెడ్ ఆమ్లెట్ వేసి తీసుకొనిరా
అని చెప్పగా అనామిక వెళ్ళి కాసేపటికి బ్రెడ్ ఆమ్లెట్ తీసుకుని వచ్చి ఇస్తుంది. వాటర్ తీసుకురమ్మని చెప్పగానే అనామిక ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకొచ్చి ఇస్తుంది. కావాలనే మాలిని బాటిల్ని కింద పడేస్తుంది. నీళ్ళన్నీ కింద పోతూ ఉంటాయి.
అలా చూడకపోతే బట్ట తీసుకొచ్చి తుడు వదినా
అని చెప్పగానే అప్పటికే బాగా అలసిపోయిన అనామిక ఓపిక తెచ్చుకొని మరీ ఒక బట్ట తెచ్చి తుడుస్తూ ఉంటుంది.
తుడిచింది చాలు, వెళ్ళి జ్యూస్ తీసుకురా. నా వల్ల కాదు మాలిని, నేను వెళ్ళి పడుకుంటాను.
అని చెప్పగానే మాలిని, రవలి ఇద్దరూ బాగా తిడుతూ ఉంటారు. వాళ్ళు చేస్తుంది మొత్తం రికార్డవుతూ ఉంటుంది. బాధతో అనామిక కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మాలిని, రవలి నవ్వుకుంటూ ఉంటారు. ఓ గంట గడుస్తుంది. ఆ తర్వాత శారదా, ప్రసాదు, రమేషు ఇంటికొస్తారు. శారదకి అనామిక ఎక్కడా కనిపించదు. రమేషు, ప్రసాదులు సోఫాలో కూర్చుంటారు.
మాలిని, మీ వదిన ఎక్కడా? మీరు వెళ్ళినప్పటి నుండి వెళ్ళి పడుకుంది, ఇప్పటి వరకు బయటికే రాలేదు
అని చెప్పిన కూతురు మాటల్ని శారద నమ్మలేదు. తన సెల్ ఫోన్ తీసి సీసీ కెమెరా ఫుటేజ్ని ఓపెన్ చేసి చూస్తుంది. అందులో తన ఇద్దరు కూతుర్లు తన గర్భవతి పల్లెటూరు కోడలు అనామికతో చేయించిన పనుల్ని, తిట్టిన మాటల్ని చూస్తుంది, వింటుంది, వాళ్ళకి చూపిస్తుంది. వాళ్ళిద్దరూ సిగ్గుతో తలదించుకుంటారు. అప్పుడు శారద కోపంగా
నా కడుపును పుట్టిన మీ గురించి నాకు తెలుసు కాబట్టి ఎవరికి చెప్పకుండా ఈ ఏర్పాటు చేశాను. మీరు నా కూతుర్లని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది. 7 నెలల కడుపుతో ఉండి ఇంటి పనులు చేయడం అంటే అంత సులువు అనుకున్నారు కదా.
అని లోపలికి వెళ్తుంది. అయోమయంగా రవలి, మాలిని ఒకరినొకరు చూసుకుంటారు. శారద 2 తాళ్లు తీసుకొచ్చి లగేజ్ బ్యాగుల్ని వాళ్ళ నడుములకి కడుతుంది. బాటిల్ నీళ్లని కింద పోస్తుంది. శారద ఏం చేస్తుందో ప్రసాద్కి అర్థం కాలేదు.
ఇప్పుడిద్దరు కలిసి ఆ నీళ్ళని తొడవండి
అని చెప్పగానే లగేజ్ బ్యాగుల బరువు వాళ్ళు మొయ్యలేకపోతూ ఉంటారు.
ఈ బరువే మోయలేకపోతున్నాం, ఇక నీళ్ళని ఎలా తుడుస్తాం మమ్మీ? మరి మీరు నా కోడల చేత చేయించారు కదా
అని అనగానే సిగ్గుతో తలదించుకుంటారు.
ఆడపిల్లలుగా పుట్టడం అదృష్టం తల్లులు. బుద్ధిగా ఒద్దిగ్గా ఉండాలి, ఉత్తమ ఇల్లాలుగా బతకాలి. తల్లిగా మారి మరో జన్మ పొందాం, తాతమ్మగా ఒక రోజుని రాలిపోతాం.
అని చెబుతుంటే మాలిని, రవలి తన తల్లి మాటల్లోని పరమార్థాన్ని అర్థం చేసుకుంటారు. ఇక అప్పట్నుంచి అనామికాని బాగా చూసుకునేవాళ్ళు. దీంతో ఆ కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.